ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా భారీ శుభవార్త. డిసెంబర్ నెలలో మనకు కొత్త పథకాలపై గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. 3 పథకాలు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తరపున సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తలను అయితే తెలిపారు. అదేంటంటే మనకు డిసెంబర్ నెలలో 3 పథకాలకైతే శ్రీకారం చుట్టుతున్నారు. 3 పథకాలు అయితే రిలీజ్ చేస్తున్నారు. అవేంటేంటి, ఏ పథకాలు, డేట్స్తో సహా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ 3 పథకాలకు సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా ఈ 3 పథకాలు అమలవుతాయి. ఒక్కొక్కరికి వచ్చేసి, ఒకరికి వచ్చేసి 1500 రూపాయలు, ఒకరికి వచ్చేసి మనకి 2,50,000 రూపాయలు, ఇంకొకరికి వచ్చేసి 4,000, 6,000, 15,000. ఈ పథకాలన్నీ కూడా మనకు అమలవుతూ ఉన్నాయి. డిసెంబర్ నెలలో మనకు ప్రజలందరికీ కూడా ఎదురు చూస్తున్నవన్నీ కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. అవన్నీ పథకాలు అయితే మనకు రాబోతున్నాయి. ఏంటి ఆ పథకాలు, వచ్చే ముందుగా మనం ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియచేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం చంద్రబాబు నాయుడు గారు అందించే పథకాలు ఏదైనా సరే మనకు అందాలంటే ముఖ్యంగా 3 పనులు అయితే చేసుకుని ఉండాలి. ఆ 3 పథకాలు ఏంటో, అలానే ఈ 3 పనులు ఎలా చేసుకోవాలి, 3 పనులు చేసుకోకపోతే మనకు పథకాలు అందవు. అదేంటంటే ఫస్ట్ వచ్చేసి house hold mapping. House hold mapping అనేది చాలా ఇంపార్టెంటు. మనం ఈ 3 పనులు అన్నాను కదా, అందులో ఒకటి హౌస్ హోల్డ్ మ్యాపింగ్. అది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఈ పథకం రావాలంటే ఖచ్చితంగా అందరూ కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. మీ రేషన్ కార్డులో ఈ పథకం ఉంటేనే ఈ పథకం అనేది వర్తిస్తుంది, లేకపోతే కష్టం అవుతుంది. మీ రేషన్ కార్డులో మీరు 5గురు ఉండనివ్వండి, ముగ్గురు ఉన్నా, ఎవరు ఎంతమంది ఉన్నా కూడా ఈ పథకాలకైతే అర్హతలు కాదు, ఇది మాత్రం హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోతే. ఇక హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఏమేమి ఉండాలి, ఎక్కడ చేస్తారంటే మీరు సచివాలయంలోనే కాదు మీ సేవలో కూడా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేయించుకోండి. ఫ్యామిలీ అంతా కూడా చేయించుకోవాలి. ఎక్కడ అడిగితే మనకు నెక్స్ట్ వచ్చేసి ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డులో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది చేయించుకోవాలి. మీ Aadhaar card, ration card update అయితే ప్రతి ఒక్కరు కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేయించుకోండి. ఫ్యామిలీ అంతా కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీగా చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఈ కేవైసీ అనేది ఎక్కడైనా చేస్తారు, మన ఫోన్లో అయినా చేసుకోవచ్చు, లేదా సచివాలయాలకు వెళ్ళినా కూడా చేస్తారు. ఇవన్నీ ఉంటేనే పథకాలు వస్తాయని ప్రభుత్వం చెప్తుంది. అందుకే ప్రతి ఒక్కరు కూడా మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు మాత్రం ఖచ్చితంగా కూడా అప్డేట్ చేయించుకోండి. చేయించుకుంటేనే చాలా మంచిది. అలాగే మనకు ప్రభుత్వ పథకాల్లో వచ్చేటప్పుడు అకౌంట్లోకి డబ్బులు పడతాయి కదా, అకౌంట్లోకి ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు పడాలంటే ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది మీ బ్యాంక్ ఖాతాకి లేకపోతే డబ్బులు అయితే పడవు. ఎన్పిసిఐ లింక్ అంటే ఏం లేదండి, మీ ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు మీ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉంటానే ఎన్పిసిఐ లింక్ అంటారు. ఇది ఏదైనా ఇబ్బందిగా ఉందనుకోండి మీకు బ్యాంక్ అకౌంట్, వెంటనే కూడా మీరు బెస్ట్ ఆప్షన్ వచ్చేసి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళిపోయి కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు ఎలాంటి ఇబ్బంది లేకుండా దాంట్లో జమ అవ్వటం జరుగుతుంది. మీరు ఏ బ్యాంక్లో పెట్టుకున్నా సరే ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యి ఉండకపోవచ్చు, లేకపోతే బ్యాంక్ అనేది ఏదైనా ఇబ్బంది అయ్యి ఉండొచ్చు. సో కాబట్టి మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే ఓపెన్ చేయించుకుంటే ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు, మీకు డబ్బులు అనేది పడతాయి అని చెప్పేసి. అలానే ఎన్పిసిఐ లింక్ కూడా ఆటోమేటిక్గా వాళ్ళే చేస్తారు కాబట్టి ఏ ప్రాబ్లము ఉండదు. ఇవి మూడు కూడా చేసుకుంటే మీకు 3 పథకాలు అయితే డిసెంబర్ నెలలో పొందవచ్చు. ఫస్ట్ పథకం వచ్చేసి మహిళలకు, ప్రతి మహిళకి కూడా 1500 రూపాయలు ప్రతి మహిళకి ప్రతి నెల మీ బ్యాంక్ ఖాతాలోకి వేస్తారు. అది డిసెంబర్ 2వ వారం నుంచి ఈ పథకం మొదలవుతుంది. మహిళలు ఎంతమంది ఉంటారో ప్రతి మహిళకి కూడా ఈ డబ్బులు అయితే పడుతున్నాయి. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాల వాళ్ళకు మాత్రమే, ఓసీలకైతే లేదని చెప్తుంది ప్రభుత్వం. దీంతోపాటు ఇంకొక అప్డేట్ ఏంటంటే ఈ డబ్బులు మీకు రావాలి అంటే అర్హతలు వచ్చేసి పెళ్లి కాని వాళ్ళకైతే ఇవ్వట్లేదు, కేవలం పెళ్ళైన వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే ఇస్తున్నారు. అలాగే మీరు 6th step verification అయి ఉండాలి. ఈ పథకమే కాదండి, మీకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి పథకం పొందాలి అన్నా కూడా మీరు ఖచ్చితంగా కూడా ఈ 6 దశల ధృవీకరణ అనేది పూర్తయి ఉండాలి. ఈ 6th step verification అంటే ఏం లేదు, 300 యూనిట్ల కన్నా ఎక్కువ కరెంటు బిల్ అనేది వచ్చి ఉండకూడదు, మీరు ప్రభుత్వ ఉద్యోగులు అయి ఉండకూడదు, అలానే పెన్షన్ ప్రభుత్వం నుంచి పొందుతూ ఉండకూడదు, 4 చక్రాల వాహనం ఉండి ఉండకూడదు, మెట్ట మాగాని కలిపి 13 ఎకరాల కన్నా ఎక్కువగా ఉండకూడదు, అలానే పట్టణాల్లో అయితే 1000 చదరపు అడుగుల కన్నా ఎక్కువగా ఉండకూడదు. ఇలా ప్రతి ఒక్కటి కూడా ఈ 6 దశల ధృవీకరణ కింద వస్తుందన్నమాట. ఇవి ఉంటే మాత్రం మీకు డబ్బులు రావు, లేకపోతే మాత్రం మీకు డబ్బులు అయితే ప్రతి నెల కూడా 1500 రూపాయలు జమ అవుతాయి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాల వాళ్లకు మాత్రమే ఈ పథకాన్ని అయితే తీసుకువచ్చారు. రెండో పథకం వచ్చేసి మనకు ఆవాస్ యోజన 2.0 ఉచిత ఇల్లు అయితే కట్టిస్తున్నారు. ఏ ప్రభుత్వంలో అయినా సరే ఇల్లు అయితే పొందే ఉంటే మాత్రం మీకు రాదు, పొందకుండా ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా కూడా మీకు ఇల్లు అయితే వస్తుంది. మనకు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకైతే 3 సెంట్ల స్థలం ఇస్తారు. పట్టణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకైతే 2 సెంట్ల స్థలం అయితే ఇస్తున్నారు. దీంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకు 1,50,000 రూపాయలు వస్తాయి. కేంద్ర ప్రభుత్వం నుంచి 2,50,000, మొత్తం కూడా 4 లక్షల రూపాయలు పంపిణీ చేస్తున్నారు. ఈ ఇల్లు అయితే డిసెంబర్ 20వ తారీఖు నుంచి ప్రతి ఇంటికి కూడా సచివాలయం సిబ్బంది వచ్చి మీ స్థలాలను చూపించి మిమ్మల్ని అక్కడ కట్టుకోమంటారు. ఫోటో తీసి ఆ తర్వాత నుంచి మీరు స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. మొదట మీరు సొంత డబ్బులు పెట్టుకొని బేస్మెంట్ అంటే మట్టం అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. తర్వాత మీకు అయ్యే ఖర్చులు ప్రభుత్వం నుంచి ఇస్తుంది. 4 లక్షల రూపాయలు మీరు కొంచెం కొంచెంగా ఖర్చు పెడుతూ ఉంటే వాళ్ళు కూడా అదే డబ్బులు మీకు పంపిస్తూ ఉంటారు. అయితే ఖర్చు మొత్తం కూడా వాళ్ళకి పంపిస్తే 4 లక్షల రూపాయలు మీకు ప్రభుత్వం అందిస్తూ వస్తుంది. అలాగే ఎవరైతే గత ప్రభుత్వంలో కట్టకుండా ఆగిపోయి ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ కూడా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పెన్షన్లు. పెన్షన్లు ఈ డిసెంబర్ 20వ తారీఖు నుంచి కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, ఎవరంటే వృద్ధులు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళ కానీ, చేనేతలు కానీ, గీత కార్మికులు కానీ, ఇలా మన ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా ఒక 25 కేటగిరీల వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం అయితే ఒక మంచి అవకాశాన్ని అయితే ఇవ్వబోతుంది. మనం ఈ డిసెంబర్ నెలలో అప్లై చేసుకుంటే మనకు జనవరి నుంచి కూడా మనకు పెన్షన్లు, కొత్త పెన్షన్లు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. అప్లికేషన్ అనేది మనకి ఈ నెల 20వ తారీఖున సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ntrbharoshapension సైట్ అయితే ఓపెన్ అవుతుంది. ఎవరైతే కొత్త పెన్షన్లు లేవో వాళ్ళంతా కూడా అన్ని కేటగిరీల వాళ్ళు మనకు అప్లికేషన్ అనేది ఉంటుంది. అప్లికేషన్ అనేది సైట్స్లో ఉంటుంది కాబట్టి ఓపెన్ అవ్వంగానే మీరు అందరూ కూడా సచివాలయాలకు వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోవడానికి Aadhaar card, ration card, income, caste, అలానే బ్యాంక్ బుక్, వర్క్ అవుతున్న మొబైల్, 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తీసుకొని వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఇది డిసెంబర్ నెలకు సంబంధించిన తాజా సమాచారం, అమలయ్యేటటువంటి పథకాలకు సంబంధించి. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.